నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకని మా ఆయనకి మా మావయ్య గారి బుద్ధులు రాలేదు, ఒకవేళ వచ్చింటే బాగుండేదేమో అని చెప్పేసి. ఎందుకంటే మా మావయ్య గారు చాలా నెమ్మదస్తులండి, దేనికి అంత త్వరగా రియాక్ట్ అవ్వరు. ప్రజెంట్ సిచ్యువేషన్కి ఆయన రియాక్ట్ అవ్వడం అవసరము అనుకుంటేనే అవుతారు, లేదంటే కామ్గా ఉంటారు. ఇక ఫుడ్ విషయంలో అయితే ఎలా ఉన్నా సరే అడ్జస్ట్ అవుతారు. కానీ మా ఆయన మాత్రం కంప్లీట్గా ఆపోజిట్. అలా ఉంది ఇలా ఉంది అని చెప్పడమే కాదు, కంప్లీట్గా తినడమే మానేస్తారు. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు చేసిన ఎగ్ కర్రీలో కొంచెం సాల్ట్ ఎక్కువైందండి, మరీ ఎక్కువ కాదులేండి, లైట్గా ఎక్కువైంది. అది నేను తిన్నప్పుడు నాకు అర్థమైందనమాట. మామయ్య గారిని అడిగితేనేమో, ఇదేమన్నా ఒక రోజుతో పోయేదామో, ఓ రోజులో 3 సార్లు తినాలి, ఒక పూట ఎలా ఉంటే ఏమవుతుందిలే అని చెప్పి అన్నారు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఆయన కూడా ఇలా ఉంటే ఎంత బాగుండేదో లైఫ్ అనిపించింది కూడా. కానీ అది మాత్రం జరగని విషయం లేండి. అయినా అన్నీ మనకు నచ్చినట్టే ఉంటే లైఫ్ ఏం బాగుంటుందిలేండి, అందుకనే ఇలాంటివి కూడా ఉంటాయి. ఇక మావయ్య గారికి ఏమో లంచ్ పెట్టేసిన తర్వాత రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీకి అని చెప్పేసి రవ్వ పప్పు నానబెట్టేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.